Hello guys, welcome back to my channel Saritha's kitchen. మన కిచెన్లో ఈరోజు మడత కాజా చేసుకుందామండి. అది ఎలా చేసుకోవాలో ఏంటో ఈరోజు మన వీడియోలో చూపిస్తున్నాను, తప్పకుండా చూసేయండి. లోన ఎంతో జ్యూసీగా, పైన ఎంతో క్రిస్పీగా ఉండే మడత కాజాని ఈరోజు మన వీడియోలో పోస్ట్ చేస్తున్నాను, తప్పకుండా చూసేయండి. చూసారా, బయట క్రిస్పీగా లోపల లేయర్ లేయర్గా ఎంతో జ్యూసీగా ఉండే మడత కాజాని మన చేతులతో మనమే స్వయంగా మన ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చండి. మనం బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, చక్కగా రెడీ చేసుకోవచ్చండి. అది ఎలానో ఇప్పుడు మన వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. నేను కప్పు మైదా తీసుకున్నానండి, వన్ కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. లేదు అంటే మీరు పూర్తిగా మైదా అయినా తీసుకోవచ్చు, గోధుమ పిండితోనే చేసుకోవచ్చండి. నేను వన్ కప్పు మైదా, వన్ కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఆ తర్వాత మనం వేడి చేసుకున్న నెయ్యిని ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నానండి. కావాలి అంటే నెయ్యి బదులు మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదు అంటే నెయ్యి అయినా వేసుకోవచ్చండి. నెయ్యి ఫ్లేవర్ వేసుకు నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ అనేది చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే మనకి పొరలు పొరలుగా వస్తుంది, అందుకోసం అనేసి నెయ్యిని యాడ్ చేసుకున్నానండి. ఆ తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ వేసి పిండిని అనేది చక్కగా కలుపుకోండి. మనకి పిండి కలుపుకునేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఈ కాజాలకి. ముందు పిండిని చక్కగా కలుపుకోండి. కలుపుకునే విధానంలోనే ఉంటుంది మనకి కాజా రావడం. అలాగే కొంచెం కొంచెం వాటర్ వేసి చక్కగా కలుపుకోండి. ఒకేసారి వాటర్ వేసుకుంటే మనకి పిండి అనేది మెత్తగా అయిపోయి మనకి సరిగ్గా రావు కాజాలు, చూసి కలుపుకోండి. ఆ తర్వాత మనకి చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా కలిపేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు పెట్టేసుకుందాము. ఆ తర్వాత ఇప్పుడు మనం పాకం కోసం రెడీ చేసుకుందామండి. వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నానండి నేను షుగరు. ఆ తర్వాత షుగర్ ఇలా పాకానికి పెట్టేసుకుందాము. వన్ అండ్ హాఫ్ కప్పు sugar అయితే ఒక కప్పు వాటర్ వేసుకోండి. వేసుకొని ఇలాగా మనము చక్కగా పాకం కోసం పెట్టుకుందాము. పాకం అనేది మరీ ముదురు పాకం అవసరం లేదు, అలాగని తీగ పాకం అవసరం లేదండి, లైట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు విలాచి పొడి వేసుకొని పక్కకు పెట్టేసుకోండి. మనకి పాకం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండల్లా తీసుకుందామండి. వీటిని చపాతీలాగా చేసుకోవాలి. చపాతీలాగా చేసుకుందామండి. మనకి ఒక ఫైవ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలాగా మనము చపాతీ కర్రతో చపాతీ రుద్దుకుందామండి. పల్చగా చేసుకోవాలి. ఇది ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చేసుకోండి. చూపిస్తున్నాను వీడియోలో, అలాగే చేసుకోండి. మీరే ఇంట్లో స్వయంగా చేసుకొని తింటే కొంచెం హెల్త్కి కూడా మంచిది కదా. పిల్లలు కూడా కొంచెం ఎక్కువ తిన్న ఫీలింగ్ ఉంటుంది. బయట అయితే మనం అస్తమానం తెచ్చుకోలేం కదండి. ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. అలాగే పెద్దలకు కూడా చాలా నచ్చుతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి మీరు.
అలాగే మన మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగోండి ఇలాగా మనం రోల్ చేసుకున్నాము, సారీ మనం చపాతీ ఒత్తేసుకున్నాము. ఇప్పుడు పైనుంచి ఇలా నెయ్యి వేసుకోండి. పైనుంచి ఇలా నెయ్యి వేసుకొని ఇలా అప్లై చేసుకోండి. ఆ తర్వాత మీ దగ్గర మైదా పిండి ఉంటే, లేదంటే కార్న్ఫ్లోర్ అయినా పర్లేదు, మైదా అయినా పర్లేదండి, పైన ఇలా చల్లుకోవాలి. ఇలాగా పైన మనం లైట్గా ఇలా చల్లేసుకుందాము. ఆ తర్వాత దీన్ని ఒక ప్లేట్లో వేసుకుందామండి. ఇలాగా మనకి ఫైవ్ చపాతీ చేసుకుందామండి. చూపిస్తున్నాను చూడండి. ఒక ప్లేట్లోకి వేసేసుకొని మళ్ళీ నేను ఇంకో చపాతీ రుద్దేసుకుంటున్నాను. ఇంకో చపాతీ మీకు చూపిస్తాను చూడండి. ఒక ప్లేట్లోకి ఇలా వేసేసుకోండి. ఇదిగోండి ఇంకో చపాతీ చేస్తున్నాను. ఇలాగా నేను ఒక ఫైవ్ చపాతీ చేసుకున్నానండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. One two three four five చేసుకున్నాను. ఇప్పుడు ఒకదానిపై ఒకటి వేసుకొని ఇప్పుడు మళ్ళీ మనం ఒకసారి మైదాని పైనుంచి చల్లేసుకుందాము. పైనుంచి మైదాని ఒకసారి మళ్ళీ అట్లా ఇలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఆ తర్వాత లైట్గా చపాతీ కర్రతో లైట్గా ప్రెస్ చేయండి. మరీ ప్రెస్ చేయొద్దు, మరీ ప్రెస్ చేస్తే మనకి లేయర్స్ అనేవి కనిపించవు. లైట్గా ప్రెస్ చేసేసి ఇలా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకుంటూ మనకి చివరికి వచ్చాక కొంచెం వాటర్ అద్దేసుకొని మనం దీన్ని కంప్లీట్గా రోల్ చేసేసుకుందాము. మనకి ఏంటంటే ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉంటుంది. ఇలాగా వాటర్ అద్దడం వల్ల విడిపోకుండా ఉంటుంది. లైట్గా వాటర్ని ఇలా అద్దుకోండి. అద్దుకొని పూర్తిగా క్లోజ్ చేసేస్తున్నాను. ఇలా పూర్తిగా క్లోజ్ చేసేయండి. ఆ తర్వాత అటు చివర ఇటు చివర కొంచెం ఎడ్జ్లు కట్ చేసుకొని ఇప్పుడు మనం కాజాలకి కట్ చేసుకుందాము. ఇలాగా నేను కట్ చేసినట్టు చూసి మీరు కూడా కట్ చేసుకోండి. ఇదిగోండి ఆ చివర ఈ చివర కట్ చేసేసాను. ఆ తర్వాత ఇలాగా కొంచెం కొంచెం గ్యాప్తో ఇలా కట్ చేసుకోండి. కాజాలకి సరిపోతుంది లెంత్ మనకి. చూసారా మనం కట్ చేస్తుంటేనే ఎంత లేయర్గా కనిపిస్తుందో. ఇప్పుడు ఫింగర్తో మనం జస్ట్ ఇలాగా ప్రెస్ చేసుకుందాము. జస్ట్ లైట్గా అలా ప్రెస్ చేయండి, ఎక్కువ ప్రెస్ చేయొద్దు. ఆ తర్వాత కర్రతో అండి, మన చపాతీ కర్రతో లైట్గా ఇలా ప్రెస్ చేసుకోండి. చూసారా లోపల లేయర్ ఎలా కనిపిస్తున్నాయో. ఇలా అండి, మరీ ఒత్తేయకండి, ఒత్తేస్తే మనకి పొరలు పొరలుగా అనేది రాదనమాట. ఆయిల్ అనేది నార్మల్ హీట్ ఉండాలండి. ఆయిల్ నార్మల్ హీటు స్లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఫ్లేమ్ అనేది స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక్కొక్కటిగా వేసుకోండి. మనకి ఇది కొంచెం కాలడానికి టైం పడుతుందండి, పూర్తిగా కాలడానికి చాలా టైం పడుతుంది. కొంచెం ఓపిక చేసుకొని ఒక మనకి ఒక ట్వంటీ ట్వంటీ మినిట్స్లో మనకి చక్కగా కాలిపోతాయండి.
మనం ఇలా వేసి వదిలేస్తే వాటంతట అవే పైకి వస్తాయి, మనం కదిలించాల్సిన అవసరం లేదండి. పైకి పైకి వచ్చిన తర్వాత మనం అటు ఇటుగా తిప్పి కాల్చుకుందాము. చూసారా, ఇలా పైకి వచ్చేస్తాయి. ఇప్పుడు అటు ఇటు తిప్పి కాల్చుకుందాము. చూసారా లేయర్స్ ఎలా కనిపిస్తున్నాయో, పొరలు పొరలుగా చక్కగా ఉంటాయండి కాజాలు. మనమే ఇంట్లో హెల్తీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుంది. చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో మనకి మడత కాజాలు. చూడండి చక్కగా వచ్చాయి. ఇప్పుడు మనం పాకంలో వేసుకుంటున్నాము. ఇలాగా పాకంలో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోండి పాకంలో, ఎక్కువసేపు అవసరం లేదు. దీంట్లోనే మనం ఇంకో రకం కూడా చేసుకోవచ్చండి. ఇలా మడత కాజాలే కాకుండా మీరు ఈజీగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకొక మెథడ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. సేమ్ మనం ఇదే పిండితోని ఇంకో టైప్ కూడా చేసుకోవచ్చు. అదేంటో చూపిస్తున్నాను చూడండి. మనం ఇలాగా చిన్న చిన్న ఉండలు చేసి పూరిలాగా ఒత్తేసుకోండి. ఇలాగా పూరిలాగా ఒత్తేసుకోండి. ఆ తర్వాత ఇలాగా మనం ఒక చాకు సాయంతో ఇలా కట్ చేసుకోండి. ఇలాగా కట్ చేసుకొని ఇప్పుడు వీటిని ఒక ఒకదానిపై ఒకటి వేసుకుంటూ మనము చక్కగా చివర్లు మనం ఇలా అంటిస్తే మనకి చక్కగా కాజా అనేది వస్తుందండి. ఇది ఇది పొరలు పొరలుగా వస్తుంది, చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుందండి, చాలా క్రిస్పీగా ఉంటుంది. పాకంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇలా ఈజీగా చూపిస్తున్నాను, మీరు కావాలి అంటే ఇలా కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి ఇవి కూడా. అదేమో మనకి మడత కాజాను, ఇదేమో మనకి లేయర్స్ లాగా వస్తుందన్నమాట. ఇది కూడా బాగుంటుంది. కొంచెం ఈజీగా చూపిస్తున్నాను నేను, టూ టైప్స్ చూపించాను. మీరు ఏది కావాలంటే అది చేసుకోండి, లేదంటే ఇవి కొన్ని అవి కొన్ని అలాగైనా చేసుకోండి. చాలా బాగుంటాయి ఇవి కూడా, చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట ఇవి. ఇలాగా స్లోగా కాల్చేసుకోండి. ఇదిగో చూసారా మనకి రెడీ అయిపోయాయి ఇవి. ఇవి కూడా పాకంలో వేసేసి తీసేసుకున్నాను నేను. మనకి ఈరోజు మడత కాజాలు రెడీ అయిపోయాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.